హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫారం కోడి. ఎంతో టేస్టీగా ఉండే ఫారం కోడి ఇంట్లోనే చేసుకున్నాం. అలాగే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ కూరని ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా గట్టిగా చాలా టైం తీసుకుంటుంది కదా, ఒక చిన్న టిప్ ఫాలో అవుతూ ఈ కూరని ఈజీగా త్వరగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియోస్ చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఫారం కోడికి కావాల్సిన పదార్థాలు: 2 కేజీలు ఫారం కోడి. ఈ కోడిని శుభ్రంగా 4-5 సార్లు క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, అవి సపరేట్ చేసుకుందామండి. ఇవి ఎందుకు సపరేట్ చేస్తున్నానంటే డైరెక్ట్ దీంట్లో వేస్తే ఇవి పగిలిపోతాయి కదా, అందుకని కూర ఉడికేటప్పుడు మనం వేసుకొని పెట్టుకుందామండి. ఇంక ఇవి ఎలాగో వద్దాం, ఎగ్స్ వరకు తీసేసాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుందామండి. అలాగే దీంట్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేద్దాం. నాన్ వెజ్ కదా, ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, 4 స్పూన్లు. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనం గుడ్లు సొన తీసి పెట్టుకున్నాం కదా, దీంట్లోనే కొంచెం కారం, టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. డైరెక్ట్ దాంట్లో వేస్తే పగిలిపోతాయి అని చెప్పి ఇలా పక్కకు తీసుకున్నాం. మనం కూర ఉడికేటప్పుడు వేసుకుందామండి. ఇలా కలిపి పెట్టుకుందాం. దీంట్లోనే కొంచెం చిటికెడు పసుపు, కొంచెం పసుపు మొత్తం వేసుకొని చిన్నగా జాగ్రత్తగా కలుపుకోవాలి, పగిలిపోకుండా. పగిలిపోతాయి ఇవి. ఇవి చూసుకొని ఇట్లా కలిపి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఆయిల్ వేడైందేమో చూద్దాం. ఆయిల్ వేడైంది. అలాగే మనం దీంట్లో కట్ చేసి పెట్టుకున్నాం ఉల్లిగడ్డలు, పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 5 తీసుకుంటున్నాను, 2 కేజీలు కదా, ఒక 5 ఉల్లిగడ్డలు తీసుకుంటున్నాను. ఇది మొత్తం కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. ఇది మొత్తం కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ 2 కేజీలకి నేను 5 ఉల్లిగడ్డలు తీసుకున్నాను, మీడియం సైజు ఇవి. మీరు కూడా చూసుకొని తీసుకోండి. అలాగే లైట్గా ఫ్రై అయినాయి కదా, దీంట్లోనే సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నా ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నా. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు చిన్న సైజు ఈ 2 తీసుకున్నాను నేను. ఈ 2 ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవాళ మనం చేసుకోబోయే కర్రీ ఫారం కోడి. అయితే అది ఉడకటానికి చాలా టైం పడుతుంది, కానీ ఇవాళ మనం చిన్న టిప్ ఫాలో అవుతూ ఒక చిన్న చిట్కాని ఫాలో అయ్యి త్వరగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మరికొంతమంది చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఇది ఇంకొంచెం ఉడకాలి. అలాగే ఇది కొంచెం బాగా ఉడికిపోయినాక టమాటాలు కొంచెం మగ్గినాయి. దీంట్లోనే మనం ఒక 4 రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. ఇది కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోయింది.
కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. మళ్ళీ చివరిలో కొంచెం వేసుకుంటాం కదా, అందుకని కొంచెం ఇది మొత్తం లైట్గా కొంచెం ఫ్రై అయితే చాలు. దీంట్లోనే మనం ఒక స్పూన్ అల్లం చిన్నెల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకుందామండి. కొంచెం పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకుందాం. అల్లం చిన్నెల్లిపాయ పేస్ట్ కొంచెం ఫ్రై అయింది. మనం అలాగే దీంట్లో అన్నీ వేసుకుందాం. ఒక స్పూన్ రాళ్ళుప్పు అంటే గళ్ళుప్పు, అలాగే దీంట్లోనే చిటికెడు పసుపు. ఇందాక చెప్పాను కదండి చిట్కా అనేసి, ఇదే ఆ చిట్కా. ఏం లేదండి, ఇది వంట సోడా. ఫారం కోడి, నాటుకోడి, పెద్ద బాయిలేరి ఇవి వేసి వండితే కొంచెం అవి గట్టిగా ఉంటాయి కదా, ఈ సోడా ఉప్పు వేసి వండటం వల్ల అవి కొంచెం త్వరగా ఉడుకుతుంది. ఇలాగే మనం పోపులోనే ఇది వేసుకోవాలి, తిరగమాతలోనే. అందుకే నేను ఇప్పుడు ఇక్కడే వేస్తున్నాను. ఇదిగో చూడండి, హాఫ్ స్పూను. ఇది వేయటం వల్ల టేస్ట్ ఏం మారిపోదండి, బాగుంటుంది. కాకపోతే కొంచెం త్వరగా ఉడకటానికి బాగుంటుంది. టేస్ట్ అయితే ఏం మారదు, కానీ త్వరగా ఉడికిపోయిద్ది. ఇప్పుడున్న బిజీ లైఫ్స్లో ఆ కూరను వండుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా, అందుకనేసి ఈ చిన్న చిట్కా ఫాలో అవుతున్నాను. మా అమ్మ ఇలాగే చేస్తుంది, ఇవాళ నేను కూడా ట్రై చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇది కొంచెం ఇలా ఉడుకుతుంటుంది, ఇలా వచ్చింది. దీంట్లో మనం ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. మనం ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకుందామండి. వాటర్ ఏమీ లేకుండా చూసుకొని జాగ్రత్తగా మొత్తం వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసుకున్నాం. ఇది మొత్తం ఒకసారి వేసుకున్నాం కదా, ఇది మొత్తం కొంచెం కలుపుకుందాం. ఇలా కలుపుకుందామండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి గంటతో తిప్పకుండా ఇలా చేస్తున్నాను. మీరు కూడా చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇలా కలిపెట్టుకున్నాం కదండి. ఇప్పుడే ఇక్కడ ఇది ఈ మసాలాల్లో మనం వేసిన సోడా ఉప్పులో బాగా మంచిగా కుక్ అవ్వాలి. ఇది కొంచెం టైం పడుతుంది. కొంచెం దాంట్లో వాటర్ అంతా పోయేలా ఉడికించుకుందామండి. మూత పెట్టుకుందామండి. ఒకసారి కూర ఎలా ఉందో చూద్దామండి. చూసారుగా ఫ్రెండ్స్, నేనేం వాటర్ వేయలేదు. మనం సోడా ఉప్పు వేయటం వల్ల ఇలా వాటర్ అంతా వచ్చేసింది. ఈ వాటర్లో ఈ చికెన్ అంతా ఉడికిపోవాలి, అప్పుడే ఇది బాగా కుక్ అవుతుంది. సోడా ఉప్పు వేయటం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా లాగేస్తుంది, అందుకని త్వరగా ఉడకటానికి ఉపయోగపడుతుంది సోడా ఉప్పు వేసుకోవటం వల్ల. మీ ఇష్టం, ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే మీరు ఎలా చేసుకుంటారు అలా అయినా చేసుకోండి. ఇలా సోడా ఉప్పు వేసుకొని చేసుకుంటామన్నా చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల కొంచెం త్వరగా ఉడుకుతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం కారం వేసుకుందామండి. ఒకసారి ఇది ఉడికి నేను చూద్దామండి.
ఇది వాటర్ అంతా ఇంకిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దీంట్లోనే మనం ఇలా ఉన్నప్పుడే చూసుకొని కారం వేసుకుందామండి. నేను దీంట్లో 3 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను స్పైసీ కోసం. మిర్చి కూడా వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది కారం ఎక్కువ ఉంటుంది, అందుకని నేను 3 టేబుల్ స్పూన్లే వేసాను. ఇంకా కొంచెం ఉంది వాటరు, పర్లేదు. అయినా ఈ కారం ఇది కొంచెం ఉడికేసరికి సరిపోతుంది. మళ్ళీ మనం వాటర్ పోస్తాం కదా. ఇది మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒకసారి కూర చూద్దామండి. ఇది కొంచెం కారంలో మగ్గింది కదా, ఇప్పుడు మనం దీంట్లో చూసుకొని కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇదంతా కొంచెం చూసుకొని దీంట్లో చివరిగా కొంచెం వాటర్ పోసుకుందాం. ఆరు కావాలి, అందుకని కొంచెం ముక్క మునిగేలా పోసుకున్నాను. 3 గ్లాసులు పట్టింది నాకు వాటర్, సరిపోతుంది. ఇంకా దీంట్లో ఇదంతా కొంచెం ఉడుకుతుంది, మూత పెట్టుకుందామండి. కూర ఎంతవరకు వచ్చిందో కొంచెం చూద్దాం. ఇలా ఈ కూర కొంచెం ఇలా ఉడకబెట్టినప్పుడు, ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లో మనం ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసుకుందామండి. అలాగే వేసుకొని కొంచెం తిప్పుకుందాం. దీంట్లోనే మనం ఇందాక కలిపెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి వేసుకుందామండి. ఇప్పుడు వేసుకుందాం. ఇది వేసుకున్న తర్వాత అసలు కదిలించకూడదు, వేసేసుకుందాం. ఇంక ఇది ఇలా ఉడుకుతుంది, మూత పెట్టుకుందామండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టేసుకుందాం. ఎగ్స్ వేసినాక కూర అసలు కదిలీకూడదండి, చూసుకొని మూత పెట్టుకుందాం. ఇంకొంచెం సేపు ఉడికితే కూర రెడీ అయిపోయినట్టే. ఒకసారి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. కూర అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా అయితే అయిపోయినట్టే. కూర కదిలీకుండా ఉంటే ఎగ్స్ ఇలా ఉడుకుతుంది. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇది అయిపోయింది. చివరిగా మనం కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి గార్నిష్ కోసం. చాలా బాగా వచ్చింది. గ్యాస్ ఆపుకుందామండి. అలాగే ఒకసారి తీసి చూద్దామండి కూర ఎలా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే ఫారం కోడి చేత్తో ఎలా అంటే అయిపోతుంది. చూసారా ఎంత జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. చేత్తో ఎట్లా అంటేనే జ్యూసీ జ్యూసీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ కూర ఎలా చేసుకోవాలో చూసాం కదా. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.